మొదలు ఇంకా.
ముందు బొచ్చెట్టు ఇద్దరు సరిపోతాం.
వీడియో నిజంగానే వస్తున్నాడు. లేదు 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 లేదు.
ఒక పది సంవత్సరాల తర్వాత చూసుకోవాలి కదా పోవాలి.
హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ లాస్ట్ వ్లాగ్లో నా డెలివరీ ఇదంతా చూపించాను కదా. ఈ వ్లాగ్లో ఏంటంటే డెలివరీ తర్వాత ఇంటికి వచ్చింది, నెక్స్ట్ ఇంకా ఇంట్లో బాబుకి స్నానము, ట్వంటీ ఫస్ట్ డే ఇవంతా ఎలా జరిగాయి అనేది ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. సో ఇంటికి నాకు డెలివరీ టైంలో హెమరాయిడ్స్ వచ్చాయి. సో దానివల్ల నేను అసలు నడవలేకపోయేదాన్ని. అండ్ నేను ఎలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అంటే ఒక్కరోజు కూడా నేను కంప్లీట్గా ఇంట్లో ఉండలేనమాట. ఈ కొంచెమైనా నాకు బయట గాలి తగలాలి. అండ్ మేమున్న అపార్ట్మెంట్స్లో కంప్లీట్ క్లోజ్డ్ ఉండేది. సో కిందకి వెళ్తే కానీ మనకి బయట గాలి అనేది రాదు. సో అందుకనేసి వీల్ చైర్ తెచ్చాడు తరుణ్. సో మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చూడ్డానికి వచ్చుంటే సో అందరం కలిసి ఊరికే కొద్దిసేపు బాబుని కూడా తీసుకెళ్ళి కిందకి వెళ్దాము అని చెప్పి వెళ్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇంటికి వచ్చిన ఫస్ట్ డే నైట్ అయితే మాకు ఎంత భయం వేసిందంటే, అప్పటి వరకు అంటే లైక్ హాస్పిటల్లో నర్సెస్ చూసుకునే వాళ్ళు కానీ ఇంటికి వచ్చిన తర్వాత బాబుని ఎలా చూసుకోవాలనేది మాకు no idea. First day night అయితే ఇట్లా అయింది.
చూడు చూడు ఇటు. ఓయ్ బుచ్చు, చూడు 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 చూడు. లేదు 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 లేదు.
యాజ్ యూజువల్ న్యూ బార్న్స్ అంటే తెలిసిందే కదా, నైట్ అంతా మేల్కుంటారు, మార్నింగ్ అంతా పడుకుంటారు. సో మార్నింగ్ టైంలో ఇంక ఇదే పరిస్థితి అనమాట. బాబునేమో బాసినెట్లో పడుకోబెట్టి నేను పక్కనే పడుకునేదాన్ని. ఇది ఇనీషియల్ ఫ్యూ డేస్. తర్వాత మా ఫ్రెండ్ వచ్చింది. అప్పటి వరకు మాకు అసలు baby ని ఎట్లా ఎక్కడ పడుకోబెట్టాలి ఏంటనేది కూడా నర్సెస్ చెప్పిన దాన్ని ఫాలో అయ్యాము. తర్వాత మా ఫ్రెండ్ వచ్చింది, తను ఫ్లోరిడా నుంచి వచ్చిందనమాట. సో మాకు baby టైంలో పుట్టిన తర్వాత హెల్ప్ చేయడానికి తనకు ఆల్రెడీ అప్పటికే త్రీ ఇయర్స్ బాబున్నాడు. సో ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి తనకు అన్నీ తెలుసుంటాయని, మా పేరెంట్స్ కూడా లేరు కాబట్టి సో ఆ టైంలో మాకు హెల్ప్ చేయడానికి తను వచ్చింది. సో బాబుని నేను అన్నట్టు హాస్పిటల్లో అసలు స్నానం చేసి పంపించలేదు. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేయించినా కూడా బాడీ బాబు బా బాడీకి ఉన్న హెయిర్ అదంతా ఏదైతే ఉంటుందో అది కొంచెం ఈ విధంగా మసాజ్ చేస్తే కానీ పోదు కదా. సో ఆ విషయం మాకు తెలీదు. అండ్ మోరోవర్ అంత చిన్న baby ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా మాకు తెలీదు. సో తను వచ్చిన తర్వాత వాళ్ళ బాబుకి చిన్నప్పుడు వాళ్ళ మమ్మీ ఎట్లయితే చేసిందో అలానే తను తను కూడా రిష్విన్‌కి ఆ రకంగా చేసిందనమాట. సో, ఆహ్, చెప్పాలంటే రిష్విన్‌కి టూ మెనీ అత్తలని చెప్పొచ్చు. పుట్టినప్పటి నుంచి మొత్తం టేక్ కేర్ చేసింది వాడి చుట్టుపక్కల ఉన్న అత్తలే ఫస్ట్ నుంచి. మ మోరోవర్ మా ఫ్రెండ్స్, మేమందరం మాస్టర్స్ నుంచి ఫ్రెండ్స్. సో, వాళ్ళు వచ్చి మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. అండ్ ఇంకా ఫస్ట్ బాత్ సంగతికొస్తే ఆహ్, ఇంక అందరం కలిపి ఎట్లో ఒకట్ల టబ్‌లోనే చేయించామనమాట. ఆహ్, టబ్‌లో పడుకోబెట్టి మెల్లమెల్లగా వాటర్ పోస్తూ ఆ రకంగా చేయించాము. ఇండియన్ స్టైల్‌లో చేయించడానికి మేమెవ్వరం ఎక్స్‌పీరియన్స్‌డ్ కాదు. సో, మో మోరోవర్ మాకు తెలియని కూడా తెలియదు కాబట్టి మేము ఆ రూట్ ఫాలో అవ్వలేదు. ఇదైతే కొంచెం ఈజీగా ఉందని చెప్పి టబ్‌లో పెట్టి టబ్‌లో చేయించేసాము. క్లిప్ అయితే వెరీ ఫస్ట్ బాత్ కాదులెండి. కొంచెం ఒక one one and half month అయిన తర్వాత తీసిందనమాట. సో, వాడు స్నానంలో వేడి నీళ్ళు పోస్తుంటే అస్సలంటే అస్సలు ఏడ్చేవాడు కాదు. అలా చూస్తూ ఉండి అండ్ ఆఫ్‌కోర్స్ కొన్ని కొన్ని సార్లు అట్లే టబ్‌లో కూడా నిద్రపోయేవాడు. తర్వాత ఆ baby పుట్టిన ఒక నైన్ డేస్ ఆ టైంకి baby ఫోటో షూట్ చేయించామనమాట. సో, baby ఫోటో షూట్ జనరల్‌గా ఇలా చేస్తారు. అవుట్‌పుట్ ఆఫ్ the photos అయితే మనకి జనరల్లీ కనిపిస్తది గానీ, వాళ్ళు ఒక పెద్ద సెటప్పే తెచ్చుకుంటారనమాట ఇంటికి. ఈ విధంగా చిన్న దిండ్లు, హీటింగ్ ప్యాడ్స్ ఇవన్నీ తెచ్చుకుని ఆ విధంగా సెటప్ చేస్తే baby కదలకుండా పడుకుంటారనమాట. చిన్న బేబీస్ కదా! సో, వాళ్ళకి ఆ హీటింగ్ ప్యాడ్ ఇట్లా బ్యాక్ ట్యాప్ చేస్తూ ఉంటే వాళ్ళకి అలా మదర్ వూమ్‌లో ఉన్న ఫీలింగే ఉంటది. సో, మనం ఎలా పడుకోబెడితే అట్లా ఉంటారనమాట. అది చూడంగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎప్పుడు baby పిక్చర్స్‌ని చూడడమే గానీ ఆహ్, ఎక్ మనము ఎలా తీస్తారన్నది నేనెప్పుడు చూడలేదు. సో, అందుకనేసి అది చూడంగాలనే అయితే నాకు చాలా కొత్తగా అనిపించిందనమాట. అండ్ టూ క్యూట్ కదా! ఎంత చిన్నగుంటారో. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళైతే మా కజిన్స్. నేను చెప్పినట్లు ఆహ్, రిష్విన్ పుట్టినప్పుడు మా కజిన్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్ వస్తూ ఉన్నారనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. సో that మాకు baby టైంలో హెల్ప్ ఉంటుంది అని. అసలు ఎంత హెల్ప్ చేశారంటే వీళ్ళందరూ, I can't thank them enough. We are so grateful for all of them who has helped us during that time. And అంటే food దగ్గర నుంచి baby ని టేక్ కేర్ చే చేసే దగ్గర నుంచి ప్రతిదీ వాళ్ళే చూసుకున్నారు. అండ్ బాబు ట్వంటీ వన్ డేస్ అయిన తర్వాత ఉయ్యాల్లో ఏస్తారు గదా! సో, మేము ఇంట్లోనే ఈ విధంగా చిన్నగా డెకార్ చేసి వాడిని ఉయ్యాల్లో ఏసామనమాట. ట్వంటీ ఫస్ట్ డేకైతే మేము ఆహ్, ఎవరిని పిలవలేదు. ఎందుకనంటే అప్పటికి నేనింకా కంప్లీట్‌గా రికవర్ అవ్వలేదు. ప్లస్ అంత చిన్న బాబుని అందరిని పిలిస్తే లైక్ మేనేజ్ చేయడం కష్టమేమో అనిపిచ్చి మేము ఆ ఫంక్షన్ లాగా చేయాలనుకోలేదు. నేను, తరుణ్ ఇంకా మా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు గదా! సో, మేము నలుగురమే ఇంట్లో వాడిని ఉయ్యాల్లో ఏసామనమాట. నాకేమనిపిస్తదంటే whatever it may be functions గానీ, ఏమన్నా రిచువల్స్ గానీ, మనకి వీలైనంత వరకు మన మీద టూ మచ్ ప్రెషర్ పెట్టుకోకుండా చేసుకుని హ్యాపీగా ఉండగలిగినంత వరకు చేసుకుంటే బానే ఉంటుంది గానీ, పద్ధతులని ఇది ఈ రకంగానే చెయ్యాలి అని మనల్ని మనం టూ మచ్ ఆఫ్ పుష్ చేసుకోవడం వల్ల ఆహ్, మనకి మెంటల్‌గా బాగా స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ పడతదని నాకనిపిస్తది. And it's purely my opinion. And యూఎస్‌లో ఏంటంటే ఇండియాలో అయినా ఏదన్నా ఫంక్షన్ అనుకుంటే మొత్తం అంతా ఆర్డర్ ఇచ్చేస్తే అయిపోతది గానీ, యూఎస్‌లో చాలా వరకు అలా జరగదు. మో in most of the steps right from decor గానీ, food గానీ, మోస్ట్ ఆఫ్ the స్టెప్స్‌లో మన ఇన్వాల్వ్‌మెంట్ బాగా ఎక్కువుంటుందనమాట. సో, దానివల్ల ఇంకొంచెం ప్రెషర్ అనేది ఎక్కువుంటది యూఎస్‌లో ఏదన్నా functions చేయాలంటే. సో, అందుకని ఆ టైంలో ఆ ప్రెషర్ తీసుకునే స్టేజ్‌లో మేము లేము. అందుకని అట్లా అనుకోలేదు గూడా. అండ్ ఆహ్, ఎనీవేస్ ఇంట్లో ఉన్న నలుగురితో ప్రశాంతంగా, హ్యాపీగా వాడిని ఉయ్యాల్లో వేసి అంత హ్యాపీగా అయిందనైతే మాకనిపిచ్చింది.
వాటర్ కొంచెం. God bless you బుడ్డు. Okay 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 okay.
ఆ ఫేస్ మీద తీసే అయిపోయా.
చిన్న పిల్లలకి ఈ విధంగా ట్రెడిషనల్ డ్రెసెస్ ఏసి, పంచ అలాంటివేస్తే చాలా క్యూట్‌గా అనిపిస్తారు గదా! అండ్ మనకు గూడా చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తది. బట్ నాకేమనిపిస్తదంటే మామూలు డ్రెసెస్ కన్నా గూడా ట్రెడిషనల్ డ్రెసెస్ ఏసినప్పుడు పిల్లలు అంత కంఫర్ట్‌గా ఫీల్ అవ్వరు అనిపిస్తది. మామూలు డ్రెసెస్ వేయడానికి, తీయడానికి ఈజీగుంటాయి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఆన్ ఎ డైలీ బేసిస్ దానికి they are more used to కాబట్టి కంఫర్టబుల్‌గా ఫీల్ అవుతారనమాట. అండ్ ఇరవై ఒక్క డేస్ అంటే వెరీ యంగ్ అండ్ వాళ్ళ స్కిన్ గూడా చాలా సెన్సిటివ్‌గా ఉంటుంది. ఆ టైంలో మా వాడికి ఎందుకో like very first time traditional dress ఏసాము. వాడికది నచ్చకో, సమ్ డిస్కంఫర్ట్ వల్లనో బాగా క్రాంకీ అయ్యాడు. బాగా ఏడ్చాడనమాట. అండ్ డ్రెస్ వల్లేమో అని తీసేద్దామని అనుకుంటే, ఆ తీయడానికి గూడా కోఆపరేట్ చేయలేదు. బాగా ఏడుస్తూనే ఉన్నాడు. సో, అందుకని మాకు ఏం చేయాలో తెలియలేదు ఆ టైంలో. సో, వాడిని first of all calm down జేసి కొంచెం సేపు తర్వాత అట్లనే పడుకోబెట్టేసాం గూడా. పడుకోబెట్టేసి ఇంక వాడు లేచాక వాడు సెటిల్‌గా ఉన్నాడు, అంతా బావున్నాడన్నప్పుడు తీయగలిగాము. సో, నా ఒపీనియన్ ఏంటంటే పిల్లల డ్రెసెస్ విషయంలో బా ఏది బావుంది అన్నదానికన్నా గూడా వాళ్ళు దేంట్లో కంఫర్టబుల్ ఉంటారు అనే దానిపైన డ్రెస్ గాని సెలెక్ట్ చేసుకుంటే ఏ ఈవెంట్‌లో అయినా వాళ్ళు హ్యాపీగుంటారు. అండ్ మోర్ ఓవర్ ఏ ఈవెంట్‌లో కూడా బాగా కోఆపరేట్ చేస్తారనమాట. And this is purely my opinion. నేను ఎవ్వరికీ ఇన్సిస్ట్ చేయట్లేదు ఇలా చేస్తేనే బెటర్ అని. ఎందుకంటే everyone will have their opinions. నా విషయంలో ఈ విధంగా for the very first time కొంచెం ఇబ్బంది పడ్డాం కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఇలా జరగకూడదు, వాడికి ఏది కంఫర్టబుల్ ఉంటే అదేస్తే మనకి బాగుంటుంది, వాడికి కంఫర్టబుల్గా ఉంటుందనే ఫీలింగ్ నాకు వచ్చిందనమాట. So I just wanted to share this with you all. So కొంతమందికైనా like at least for the first time moms use అవుతుంది అని చెప్పి.
And again pacifier వాడడం చాలామంది మంచిది కాదని చెప్తారు. ఇంతకుముందు క్లిప్‌లో మేము వాడాము. ఎందుకంటే ఫస్ట్ వన్ మంత్, టూ మంత్స్‌కి మాకు అది వాడకూడదు అనేది తెలియలేదనమాట. సో, జనరల్‌గా వాడేవాళ్ళం. ఆఫ్టర్ టూ మంత్స్ వాడే దాన్ని రిజెక్ట్ చేసేవాడు. సో, దానివల్ల మాకు ఎటువంటి ఇష్యూస్ రాలేదు. సో, ఎనీవేస్ పాసిఫైయర్ వాడడం అయితే నిజంగానే అంత మంచిది కాదు. అండ్ నెక్స్ట్ వీడియోస్‌లో మేము ఇండియా ట్రావెల్ చేసింది, మా ఫ్యామిలీస్ ఎట్లా రిసీవ్ చేసుకున్నారు, ఈ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక please do subscribe to my channel and don't forget to like and share this video. Stay tuned. ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి. Until then see you. Bye.